Hello దోస్తులు, welcome back to my channel s3explores. ఈ వీడియోలో మీరు అరుణాచలం ఎలా రీచ్ అవ్వాలి అండ్ ఫుడ్ ఆప్షన్స్ ఏంటి, స్టే ఎక్కడ తీసుకున్నాము అనేది వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే don't forget to subscribe to my channel and like the video. మనం అరుణాచలం అంటాము, బట్ మనం రీచ్ అవ్వాల్సింది మాత్రం Tiruvannamalai. Tiruvannamalai అండ్ అరుణాచలం రెండు సేమ్, కన్ఫ్యూజ్ మాత్రం అవ్వకండి. అరుణాచలం రీచ్ అవ్వడానికి మనకి 3 ఆప్షన్స్ ఉన్నాయి, through flight, train and bus. Bus and flight అనేవి మాత్రం కొంచెం బడ్జెట్లో ఉండవు. సో మేము ఆప్ట్ చేసుకున్నది వచ్చేసి ట్రైన్. ట్రైన్ ఫ్రమ్ హైదరాబాద్ అంటే హైదరాబాద్లో Kacheguda Railyway Station నుండి Tiruvannamalai డైరెక్ట్ ట్రైన్స్ అవైలబుల్ ఉన్నాయి. అంటే స్పెసిఫిక్ డేస్లో మాత్రమే డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయి. మిగతా డేస్లో ప్రతిరోజు మాత్రం కాట్పాడి జంక్షన్ వరకు మాత్రం మన Kacheguda stop, Kacheguda railway station నుండి కాట్పాడి జంక్షన్ వరకు ఉన్నాయి. దాని తర్వాత మనం అక్కడికి వెళ్ళి వెల్లూరుకి వెళ్ళి వెల్లూరు టు Tiruvannamalai వెళ్ళాలి. సో ఇదంతా లాంగ్ ప్రాసెస్ అవుద్ది. దట్టు మేము వెళ్ళేది ఫస్ట్ టైం కాబట్టి మేము డైరెక్ట్ ట్రైన్ ఎప్పుడైతే ఉందో అప్పుడే బుక్ చేసుకున్నాము. సో అదే చూస్ చేసుకొని వెళ్ళినాము. మేము వెళ్ళింది December 9th, అది మండే రోజు. మండే రోజు Kacheguda స్టేషన్లో నైట్ 8:30కి స్టార్ట్ అయిన train next day Tuesday 10th December around 12:45కి Tiruvannamalai stop చేరుకుంది. ఓన్లీ వన్ నైట్ మాత్రమే మేము అరుణాచలంలో స్టే చేసినాం. మళ్ళీ వెడ్నెస్డే మాకు return time Tiruvannamalai to Kacheguda ఉండే. మొత్తం అరుణాచలం ఎక్స్ప్లోర్ చేయాలంటే ఒక 2 to 3 days అవుతుంది, అంటే మిగతా టెంపుల్స్ నియర్ బై వెళ్ళాలంటే. బట్ మేము ఓన్లీ అక్కడున్న శివుని దర్శనం చేసుకుని గిరి ప్రదక్షిణ చేసి వచ్చినాం కాబట్టి మాకు 1.5 డేలో సరిపోయింది. ఫుడ్ ఆప్షన్స్కి వస్తే మనకి Tiruvannamalai అదే అరుణాచలం రీచ్ అయిన తర్వాత ఫుడ్కి అస్సలకి అంటే అస్సలకి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దారి మధ్యలో కూడా మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నా లేకపోతే మనం అక్కడ నార్మల్గా తిరుగుతున్నా సరే అన్నదానం మాత్రం చాలా బాగా పెడతారు. సో మీరు అక్కడ ఫుడ్కి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. బట్ మీరు ట్రైన్ ఎక్కేది ఉంటే నైట్ టైం జర్నీ చేస్తున్నట్టయితే పక్కా మీతో ఫుడ్ అనేది క్యారీ చేయండి, లేదంటే చాలా ఇబ్బంది పడతారు. ఆఫ్టర్ 9:30 ఫుడ్ ఉండదు. అండ్ 9 లోపు మీరు ఎక్కినా సరే నెక్స్ట్ స్టాప్ రావడానికి కొంచెం టైం పట్టింది అనుకో, అప్పుడు కూడా ఫుడ్ ఆప్షన్స్ ఉండవు. సో బెటర్ మీరు మీతో ఏదైనా స్నాక్స్ కానీ ఫుడ్ కానీ నైట్ టైం జర్నీ చేస్తున్నప్పుడు తీసుకొని వెళ్ళండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఫైనల్ Railyway Station Tiruvannamalai. ఇక్కడ నుండి మనం బయటికి రాగానే ఆటో వాళ్ళు మస్తు కన్ఫ్యూజ్ చేస్తారు, వాళ్ళ భాష మనకు అర్థం కాదు, ఇంకా మనం ఎక్కువ ఆగమైతా ఉంటాం. సో ఆగం అవ్వకండి. మనము అక్కడ దిగిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలన్నా నియర్ బై రూమ్స్ అవైలబుల్ ఎక్కడున్నాయి అని తెలిసి మీకు కానీ తెలిస్తే వాళ్ళకి చెప్పండి డైరెక్ట్, ఇక్కడ రూమ్ మమ్మల్ని ఇక్కడికి తీసుకెళ్ళండి అని. అండ్ నియర్ బై ఎక్కడ ఏ రూమ్ దగ్గరికి వెళ్ళినా సరే వాళ్ళు ఒక్కరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా అరౌండ్ 200 to 250 charge చేస్తారు. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి, 200 to 250 అయితే మాత్రమే మీరు ఆటో ఎక్కండి, లేదు 500 600 అంటే మాత్రం అస్సలు చూస్ చేసుకోకండి. రూమ్స్ ఎక్కడ అవైలబుల్గా ఉంటాయంటే రాజగోపురం దగ్గర మాత్రం చాలా అవైలబుల్గా ఉంటాయి. బట్ మేము వెళ్ళినప్పుడు వాళ్ళు కొంచెం మమ్మల్ని భయపెట్టి ఉన్నారు, అంటే 5000 4000 ఉంది ఇప్పుడు రేట్. అండ్ that మేము పౌర్ణమికి నియర్ బై అంటే అఖండ దీపం చేస్తారు కదా, అఖండ దీపోత్సవానికి ఒక 2-3 డేస్ ముందు వెళ్ళినాము. సో రోడ్స్ బ్లాక్ ఉన్నాయి, మీకు అక్కడ రూమ్స్ అవైలబుల్ ఉండవు అని చెప్పేసి అన్నారు. బట్ అక్కడ రూమ్స్ అవైలబుల్ ఉండే, కానీ ఒక్కొక్క రూమ్కి 1500 to 2000 ఉండే. సో మేము అక్కడికి వెళ్ళలేదు. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మేము ఎక్కాల్సిన ఆటో దగ్గరికి వెళ్ళినప్పుడు అందులో నుండి ఒక ఫ్యామిలీ దిగినారు. వాళ్ళు మాకు సజెస్ట్ చేసినారు, ఆంధ్ర ఆశ్రమం అని ఉంది, మీరు అక్కడికి వెళ్ళండి అని. ఆ ఆంధ్ర ఆశ్రమం ఎక్కడ అంటే రమణ మహర్షి ఆశ్రమానికి ముందు గల్లీలో ఎగ్జాక్ట్గా ఆంధ్ర ఆశ్రమం అని ఉంది. సో అక్కడ మేము ముందు రోజు 2:30కి వెళ్ళినాము. చెక్ ఇన్ చేస్తే నెక్స్ట్ డే 4:30 వరకు ఉండే. ఇక్కడ చూపిస్తున్నా కదా నేను రూమ్ అదే. ఇది అరౌండ్ 850 వరకు ఛార్జ్ చేసినారు మాకు. హాట్ వాటర్ ఫెసిలిటీ లేదు, బట్ రూమ్ మాత్రం ఓకే ఫైన్. అంటే మేము వెళ్ళింది ముగ్గురం, మా మమ్మీ, నేను, మా డాడీ. రూమ్ మాత్రం బాగానే ఉంది, కన్వీనియంట్గానే ఉంది, కొంచెం స్పేషియస్గానే ఉంది. అండ్ మీరు కానీ ఎక్కువ మంది వచ్చేది ఉంటే మీరు డైరెక్ట్ రాజగోపురం దగ్గరికి వెళ్ళండి, ఎందుకంటే 1500 for 5 members 6 members అనేది తక్కువే అనిపిస్తుంది. సో బెటర్ మీరు అక్కడికి వెళ్ళినట్టయితే దర్శనం మీరు గిరి ప్రదక్షిణ చేసుకున్న తర్వాత టైం తీసుకుని దర్శనంకి వెళ్తారు కాబట్టి దగ్గరుంటే కొంచెం జల్దీ అయిపోతుంది దర్శనం. టైమింగ్స్ ఏంటి అనేది తెలుసుకొని మీరు వెళ్ళిపోవచ్చు. మేము తీసుకున్న రూమ్ నుండి ఇప్పుడు నేను ఏదైతే చూపిస్తున్నానో ఈ రూము ఆంధ్ర ఆశ్రమంలోని రూమ్. ఇక్కడ నుండి మళ్ళీ మేము దేవుడి దగ్గరికి దర్శనంకి వెళ్ళడానికి 150 రూపీస్ ఛార్జ్ చేసినారు మళ్ళీ. సో అరౌండ్ మాకు టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి ఇంక్లూడింగ్ రూమ్ని కలుపుకుంటే 1100 to 1200 పడింది. సో అదే మీరు రాజగోపురం దగ్గర ఉంటే మొత్తం సెట్ అయిపోతుంది. సో అందుకనే నేను మ్యాక్సిమం సజెస్ట్ చేస్తే రాజగోపురం దగ్గరికి వెళ్ళండి ఎక్కువ మంది కనుక వచ్చేది ఉంటే. ఫుడ్ గురించి ఆల్రెడీ చెప్పినా కదా, ఎక్కడైనా సరే అన్నదానం ఉంటుంది, లేదంటే ఆశ్రమం లోపలికి వెళ్ళి కూడా మీరు ఫుడ్ ఫ్రీగా తినొచ్చు. లేదు మాకు అది వద్దు అని అంటే చాలా హోటల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది చూస్ చేసుకోండి. జర్నీలో కానీ గిరి ప్రదక్షిణ అప్పుడు కానీ అసలు ఎక్కువగా ఇబ్బంది పడలేదు. బట్ మేము చేసిన పెద్ద బ్లండర్ మిస్టేక్ వల్ల 1240 ఫైన్ కట్టాల్సి వచ్చింది ట్రైన్లో. బేసిక్గా నేను, మా అక్క, మా మామ అండ్ నా ఫ్రెండ్ వెళ్ళాలనుకున్నాం ట్రైన్లో. బట్ వాళ్ళు అన్ఫార్చునేట్లీ క్యాన్సిల్ అవ్వడంతో అండ్ ట్రైన్ టికెట్స్ అనేవి వాళ్ళ నేమ్ నుండి మేము వెళ్తున్న వాళ్ళ నేమ్కి ట్రాన్స్ఫర్ చేయాలి అని తెలియలేదు మాకు అసలు. ఎందుకంటే మేము ఫ్రీక్వెంట్గా ట్రావెల్ చేయము, ఎప్పుడో ఒకసారి చేసాము. సో దానివల్ల ఆ మిస్టేక్ వల్ల మేము 1240 ఫైన్ కట్టినాము. అండ్ మీరు కానీ ఒకవేళ మీరు కానీ అట్లా వెళ్ళేది ఉంటే బెటర్ మీరు ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈవెన్ దో సేమ్ ఏజ్ అయినా సరే బెటర్ ట్రాన్స్ఫర్ చేసుకోండి, లేదా వాళ్ళ దగ్గర నుండి కన్ఫర్మేషన్ లెటర్ క్యారీ చేయండి. Thanks for watching the video. Bye.